అవర్స్ ఏం జరుగుతుంది నెక్స్ట్ అని ఒక you know ఒక ట్విస్టులతోటి చాలా కథాబలంతో ఉంటుంది.
యా, I mean definitely మీరు ట్రైలర్ చూసి ట్రైలర్లో చూసింది ఓన్లీ సెటప్ అంతే. సో మీకు ఏ హారర్ అయినా డెఫినెట్లీ ఒక సెంట్రల్ ఎలిమెంట్ ఉంటుంది, ఆ ఎలిమెంట్ చుట్టూ తిరుగుతుంది అనేది డెఫినెట్లీ అది అన్నిట్లో ఉంటుంది. కానీ అది కాకుండా ఇంకా చాలా ఉంటుంది సినిమాలో. సో మీకు ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో వన్స్ మీరు స్టోరీ లోపలికి ఎంటర్ అయిన తర్వాత నుంచి every scene will be unfolding until the climax. So climax వచ్చేదాకా ప్రతిసారి ఏదో ఒకటి కొత్తగా తెలుస్తూనే ఉంటుంది. సో ఆ క్యూరియాసిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. And that is what we took care of. యాక్చువల్గా రైటింగ్లో ఆ ఫ్రెష్నెస్ ఉండాలి, ప్రతి సీన్ కొత్తగా ఉండాలని అనుకునే మేము దా- దానికోసమే ట్రై చేసాం. అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ అయ్యామని మేము చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాం.
అనుపమ గారు, అనుపమ గారు,
Okay, all the best అండి.
చెప్పండి.
ఏంటి మీరు చాలా అన్ఇంట్రెస్టెడ్గా కనిపిస్తున్నారు?
నాకు ఒంట్లో బాగాలేదండి. అప్పుడు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది?
అవునా?
జ్వరం.
అవునా? అయ్యో, అంటే ఏంటి వచ్చింది కానీ చూస్తుంటే మీరు చాలా అన్ఇంట్రెస్టెడ్గా కనిపిస్తున్నారు.
అదే జ్వరం అండి. సో నేను నాకు ఒంట్లో బాగాలేదు, కానీ మన సినిమా కదా, ప్రమోట్ చేయాలి కదా అని వచ్చేసాను.
Okay, very good, very good అండి, వెరీ గుడ్.
సాహు గారు, సార్ సార్ ఇప్పుడు చిరంజీవి గారితో ఒక పెద్ద సినిమా చేస్తున్నారు. రెండు వందల రెండు వందల యాభై కోట్లు పైనే ఉంటుందేమో. ఆ, పైగా ఒకే మరో పక్కేమో ఒక మీడియం రేంజ్ సినిమాలు కూడా మీరే ప్రొడ్యూస్ చేస్తున్నారు మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి. అంటే ఏది ఎక్కువ కంఫర్ట్ ఉంది, ఏది ఎక్కువ టెన్షన్తో ఉంది అంటారు?
లేదండి, ప్రతి సినిమాకి రెండు ఉంటాయి, కంఫర్ట్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, depending on movie to movie. అట్లాగా మనం ఈ ఫీల్డ్ మనం నచ్చే వచ్చాం కాబట్టి everything we have to take it in a positive way only కదా. టెన్షన్ ఉన్నా చేయాలి, కంఫర్ట్ ఉన్నా చేయాలి.
అంటే చాలామంది ప్రొడ్యూసర్లు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మాట్లాడే మాట, ఆ, పెద్ద సినిమాలు చేసుకోవడమే కంఫర్ట్, చిన్న సినిమా.